సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందామా? ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే చాలా బాగుంది. అదేంటంటే దీప వాళ్ళ కూతురు శౌర్యకైతే ఆపరేషన్ కోసం అనేసి డబ్బుల కోసం అయితే కార్తీక్ వాళ్ళ మమ్మీ వాళ్ళ పుట్టింటికి వస్తుంది. తను చాలా అవమానాలు పడుతుంది. మరి ఇదంతా ఏం జరుగుతుంది, కార్తీక్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని ఎలా మాట్లాడుతుంది, తనని ఎలా తిడుతుంది, వాళ్ళని ఎలా హ్యాండిల్ చేస్తుంది అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కంటెస్ట్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, ఆల్రెడీ కార్తీక్ వాళ్ళ అంటే కార్తీక్ వాళ్ళ అమ్మ ఉన్ను వాళ్ళ పెద్దమ్మ ఇద్దరు కలిసేసి కార్తీక్ తెలియకుండా వాళ్ళైతే వాళ్ళ పుట్టింటికి అనేసి వెళ్తారు. వెళ్ళాక అక్కడ డబ్బులు అడుగుతున్న విషయం వాళ్ళ మేనత్త కార్తీక్కి ఫోన్ చేసి చెప్తే కార్తీక్ అక్కడికి వచ్చేసి, అమ్మ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఈయన డబ్బులు ఇస్తారనేసి వచ్చారా, ఎందుకు వచ్చారు, ఆయనతో మాటలు పడనీకి వచ్చారా అనేసి అన్నాక, మీరెందుకు వచ్చారు అనేసి వాళ్ళ పుట్టింటి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అప్పుడు మా పాప శౌర్యకి ఆపరేషన్ చేయించాలి, డబ్బులు కావాలి అనేసి అంటే వాళ్ళ తాత అంటాడు, ఇదంతా ఒక కొత్త నాటకం అనేసి అన్నాక అప్పుడు ఇంకా కార్తీక్ అంటాడు, ఏ నువ్వు రెండో పెళ్లి చేసుకోలేదా, నువ్వు చేసుకుంటే అమ్మమ్మ మమ్మల్ని మనుషుల్లాగా చూడట్లేదా, నువ్వెందుకు అలా చూడవు, నేనెందుకు చూడకూడదు, ఒకరినొకరు ఏ ఆ జ్యోత్స్న ఏమ వాళ్ళకు కొడుకు కూతురు కాదా అది ఇది అనేసి అన్నాక ఇంకా వాళ్ళ వాళ్ళు మనసులో అనుకుంటారు. జ్యోత్స్న అనుకుంటుంది బావ మనసులో కోపంలో అన్నా కూడా నిజమే మాట్లాడుతున్నాడు అనేసి జ్యోత్స్న అనుకుంటుంది. జ్యోత్స్న వాళ్ళ గ్రాని కూడా అవును ఇది నిజంగానే నా కూతురు, అందుకే నేను ఇంత ప్రేమగా చూసుకుంటున్నాను అనేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇంకా అంతలోనే వాళ్ళ తాతయ్య అంటాడు, ఏ మీ సగభాగం ఏదిరా, ఎప్పుడైనా జంట మామిడి పండ్లలా ఎప్పుడు పక్క పక్కనే ఉండి తిరుగుతారు కదా, పక్క పక్కనే ఉండి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తారు కదా, ఏ నీతోని రాలేదా, మా ఇంట్లోకి రానికి మోమాటం వచ్చిందా, బయటనే ఉందా, ఇప్పుడు మమ్ మా మీదికి మిమ్మల్ని ఉసగొలిపి ఈ చిత్రాన్ని బయట నుండి చూస్తుందా ఆమె అనేసి ఆ తాత మాట్లాడితే అప్పుడు ఏమైంది నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావు, కా దీప ఇక్కడికి రాలేదు అనేసి కార్తిక్ అంటాడు. అంటే ఏంటి రాలేదా, ఇదో కొత్త డ్రామానా, ఆహా అయితే ఇదంతా నిజంగా ఒక కొత్త నాటకమే, దీప ఆడేస్తా ఉంటుంటే మీరు ఆడుతున్నారు, మా మాటలు వినట్లేదు అనేసి వాళ్ళ గ్రాని అంటుంది. అప్పుడు నిజంగానే దీపకు తెలియదు నాన్న, ఆ పాప హాస్పిటల్లో ఉంది, తనకు ఆపరేషన్ చేయించాలనేసి అంటే, ఆహా ఇప్పటిదాకా నేను ఏమో అనుకున్నాను, కానీ ఇప్పుడు మీరు ఆడుతున్న నాటకం మొత్తం అర్థమైపోయింది. అసలు పాపకు అనారోగ్యంగా ఉందంట, ఆ విషయం తల్లికి తెలియదంట, వీళ్ళకి తెలుసట, తండ్రికి తా కాని తండ్రికి తెలుసంట అనేసి వాళ్ళైతే చాలా వెతకరంగా మాట్లాడుతూ ఉంటారు. నీకు తెలుసా అంటే నీకు తెలుసా అన్నాక ఇంకా అలా మాట్లాడుతూ ఉంటుంటే నేను డబ్బులు ఇవ్వనే ఇవ్వను అన్న తాత మళ్ళీ డబ్బులు ఇస్తాను, ఒప్పుకో ఒప్పుకోనని ఇంట్లో వాళ్ళందరూ బలవంత పెడితే డబ్బులు ఇస్తాను, కానీ ఆ దీప్ వచ్చి నన్ను అడిగితే నేను నలభై ఐదు లక్షలు కాదు కోటి రూపాయలైనా ఇస్తాను, రమ్మనండి అంటే అప్పుడు కార్తీక్ అంటాడు వాళ్ళ మమ్మీతోటి, చూసావా అమ్మ, నా భార్య వచ్చేసి తన కాళ్ళ మీద పడితే అప్పుడు తను డబ్బులు ఇస్తాడంట, ఆ నేనే రాననుకున్నా, నా భార్య ఎలా వస్తుంది, కావాలంటే నేను ఎలా అయినా బ్రతికిస్తున్నా అని అన్నాక ఇంకా వాళ్ళ తాత అంటాడు, ఇదంతా ఒక పెద్ద నాటకం అనేసి అంటే వాళ్ళ అమ్మ, కార్తీక్ వాళ్ళ అమ్మ అంటుంది, నాటకం లేదు ఏం లేదు నాన్న, నా మనవరాల్ని బతికించుకోవాలి ఆ పసిపాపని అనేసి చెప్తా ఉంటుంటే, ఆ పసిపాపని బతికించుకోందుకు దీప రావాలి కదా, మీరెందుకు అంత ఆరాట పడుతున్నారు, నువ్వెందుకు ఆరాట పడుతున్నావు, అదంతా దీప ఆరాట పడాలి కదా, బ్రతికించుకోవాలనే ఆశ తనకు ఉండాలి కదా, నీకు సొంత మనవరాలు కాదు, కార్తీక్కి సొంత బిడ్డ కాదు, కార్తీక్కి పుట్టిన బిడ్డ కూడా కాదు, అదొక రౌడీ వెధవకు పుట్టిన బిడ్డ అనేసి అన్నాక ఇంకా కార్తీక్ వాళ్ళ అమ్మ అయితే నాన్న నీకు పుట్టగతులు ఉండవు అనేసి ఒక పెద్ద మాట అనేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. నేనేదో కోపంలో అన్నా కూడా తనైతే అస్సలు విననే వినడు, అలానే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోమని చెప్పాక ఇక జ్యోత్స్న అనుకుంటుంది, ఇంతలో ఇదంతా అసలు నిజంగా దీపకి తెలియదా, వెళ్ళి కనుక్కోవాలి అనేసి జ్యోత్స్న అయితే దీప దగ్గరకు వస్తుంది. వచ్చేసి నీ కూతురు ఎక్కడికి వెళ్ళింది, మా అత్తయ్య ఎక్కడికి వెళ్ళింది, మా బావ ఎక్కడికి వెళ్ళాడు అనేసి క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది. ఇంకా తనైతే చెప్తా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే దీపకి జ్యోత్స్న చెప్తుంది, నీ కూతురు చావు బతుకుల్లో ఉంది, తనకి ఆపరేషన్ చేయాలనేసి డబ్బుల కోసం మా బావ మా ఇంటికి వచ్చాడు, ఈ విషయం నీకు తెలియదంటే ఇంకా నాకు చాలా చిత్రంగా ఉంది అది ఇది అనేసి తనైతే మాట్లాడుతూ ఉంటుందండి. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో మరి శౌర్యకి ఆపరేషన్ చేపిస్తారా, ఎలా చేపిస్తారు, డబ్బులు ఎవరిస్తారు, మరి శౌర్య గురించి దీపక్ తెలిసిన విషయం కార్తిక్ తెలిస్తే ఏమవుతుంది అనేది మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.